కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేసిన బద్వేల్ ఆర్యవైశ్యులు అమరజీవి కాంస్య విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించిన పలువురు ఆర్యవైశ్య నాయకులు, ప్రముఖులు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ సహకారంతో అమరావతిలో అమరజీవి పొట్టి శ్రీరాములు మెమోరియల్ ట్రస్ట్కు స్థలం కేటాయించడం పట్ల బద్వేల్ పట్టణంలోని Andhra Pradesh Aryavysya welfare and development corporation state director Paritala Venkata Subbaiah ఆధ్వర్యంలో పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ఆర్యవైశ్య వర్తక సంఘం అధ్యక్షులు కెవి సుబ్బారావు, సీనియర్ న్యాయవాది పివిఎన్ ప్రసాద్తో పాటు పలువురు మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ గారు ఆర్యవైశ్యులకు ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు అమరావతిలో పొట్టి శ్రీరాములు స్మృతి వనముకు ఆరెకరాల ఎనభై సెంట్ల స్థలం కేటాయించి అందుకు సంబంధించిన డాక్యుమెంట్లను కూడా Aryavysya welfare and development corporation chairman Dunde రాకేష్కు అందజేయడం సంతోషకరమన్నారు. స్మృతివనం పెట్టే ప్రాంతం ఒక పర్యాటక ప్రాంతంగా బాసొల్లడానికి కూడా ప్రభుత్వం చేసిన ఇంతటి మహాత్మారాన్ని స్వాగతిస్తూ హర్షం వ్యక్తం చేస్తున్నామన్నారు. అలాగే పొట్టి శ్రీరాములు ట్రస్ట్కు స్థలం కేటాయించి యాభై ఎనిమిది అడుగుల పొట్టి శ్రీరాములు విగ్రహాన్ని స్మృతివనం ఏర్పాటు చేయడం పట్ల ఆర్యవైశ్యులు అందరూ కూడా కూటమి ప్రభుత్వానికి రుణపడి ఉంటారని పలువురు సంతోషం వ్యక్తం చేస్తూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరియు కూటమి నాయకులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వ్యాపారస్తులు, ఆర్యవైశ్య ప్రముఖులు, నాయకులు పాల్గొన్నారు.
విజనరీ, అపర భగీరథుడు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరి మన రాష్ట్రపిత పొట్టి శ్రీరాములు కలిగిన కలను నిజం చేస్తూ విజయవాడల పట్టణంలో శాఖ పార్క్ నందు మరి పొట్టి శ్రీరాములు స్మారక వనం కోసం ఆరు ఎకరాల ఎనభై సెంట్ల స్థలాన్ని కేటాయించడం, ఆ స్థలాన్ని మన దుండి రాకేష్ గారికి కూడా అప్పజేయడం కూడా జరిగింది. చాలా సంతోషకరం. అసలు మన పొట్టి శ్రీరాములు కన్న కలలు నిజమైన రోజు అని చెప్పొచ్చు. ఆనాడు మనము తమిళులు కలిసి ఉన్న రోజులలో ఆంధ్రుల పైన, తెలుగు భాష మాట్లాడే వాళ్ళపైన తమిళులు చేస్తున్న దుష్ట చర్యలకు మరి ప్రత్యేక రాష్ట్రం కావాలని మన పొట్టి శ్రీరాములు గారు కలలు కని యాభై ఎనిమిది రోజులు నిరాహార దీక్ష చేసి మరి రాష్ట్రం కోసం ప్రాణాలు అర్పించిన నేత.
ఆయన ఉద్దేశం ఏమంటే ఆనాడు కూడా ప్రత్యేక రాష్ట్రం ఉన్నారే కానీ తెలంగాణతో కూడిన ఆంధ్రప్రదేశ్ కావాలని ఏనాడు కలలు కనలేదు. మరి ఆయన కలలు కన్న విధంగానే ఈనాడు మన నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్ర రాష్ట్రాన్ని అనేక రకాలుగా అభివృద్ధి పదంలోకి తీసుకుని వస్తున్నాడు. నిరుద్యోగులకు కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించాలని మరి ఎన్నికలలో ఆయన చెప్పిన విధంగా మరి అన్ని పథకాలు కూడా ప్రవేశిస్తూ ఒక దిక్కు సంక్షేమ పథకాలు, మరో పక్క రాష్ట్ర అభివృద్ధి కోసం అనేక రకాలుగా అహర్నిశలు కృషి చేస్తున్నది మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు గారు. మరి ఈ సందర్భంగా ఆర్య వైశ్యుల పైన ఉన్న ప్రేమతోనూ మన రాష్ట్రపిత పొట్టి శ్రీరాములు గారి పేరున ఆరు ఎకరాల ఎనభై సెంట్ల స్థలాన్ని ఇచ్చినందుకు ఆయనకు మా ఆర్య వైశ్యుల తరఫున ఆయనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.